రామకృష్ణ మన పెద్దన్నయ్య మీ అమ్మ నాన్న చెప్పాలి బిడ్డ. చూడు తల్లి, ఎక్కువ మన బండి పోతాడు. एमएलए साहब बीआरएस पार्टी का है, कल भी बोल मैं बीआरएस पार्टी जरूर घर में बोलना। పూర్యాక మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ కుదోబెట్టట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మేము సోనియమ్మ తల్లి నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పడకపోయి దొరగారి కాళ్ళకాడ పడి ఉండు ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా అట్లా నాకు ధైర్యం, నేను ముదిరాజు బిడ్డ, తెలుగుల బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలి అంటూ నేను.
ఇప్పుడు మారింది. ఎవరు ఎదురా మరి ప్రభుత్వం మారింది, మన ప్రభుత్వం మారింది, మర్చిపోయారు ఆయన. ఎట్లా తీసారు? దసరా ఓ మనోడానా ఫోటో బాగా ఇక్కడ ఇద్దరు ఫోటో పెడితే ఎటో పోతాడు. నమస్తే బిడ్డ, నమస్తే. నమస్తే. హలో, ఏం పేరు?
ఏం పేరు నీది? నమస్తే. ఇంకా జరుగుతున్నాయి. ఎన్నడూ చూడని విధంగా కొద్దిగా ముందడి దిక్కు మా గంగపుత్రులు ఉండే దగ్గర మోర్ల మీద బిల్లలు కూడా వేసుకుంటూ రోడ్లు పెద్దగా చేసుకుంటున్నాం. అట్లనే ఇక్కడ కూడా వేసుకున్నాం, చాలా చోట్ల వేసుకున్నాం. మరి ఆ రకంగా మోర్లు రోడ్లు వేసుకుంటూ మన ప్రాంతంలో బీరాయి గుడిలో ఒక ధ్యాన మందిరం కూడా కట్టాలి. అలా పోషవాళ్ళు, రాజు, గంగవాళ్ళు, ఇంకా చాలా మంది మహేష్ అందరం కలిసి అనుకుని వైర్లన్నీ కూడా తీయించడానికి డబ్బులు కూడా కట్టినాం. అతి త్వరలోనే అక్కడ మంచిగా.